ఓం శ్రీ పరమాత్మనే నమః. హరి ఓం. శ్రీ నారాయణ భట్టతిరి గారు రచించిన శ్రీమన్నారాయణీయంలో మనం ఈరోజు 8వ దశకంలో 8వ శ్లోకం నుంచి 13వ శ్లోకం దాకా ఉండే విశేషాంశాలు తెలుసుకుందాం. మనకు ముందు 7 శ్లోకాల్లో కూడా మన నారాయణ భట్టతిరి గారు ఆ స్వామి యొక్క లీలల్ని వర్ణించబోతున్నాను. అంటే ప్రళయాంతర జగత్ సృష్టి, ఆ జగత్ యొక్క సృష్టి ఎలా ఉంది, దాంట్లో ఆ బ్రహ్మదేవుడు ఏ విధంగా వచ్చాడు, దాని ద్వారా ఏ విధంగా అయితే ఆ పగటి కాలం అయిపోయి రాత్రికాలం బ్రహ్మదేవుడికి వచ్చిందో ఆ సమయంలో పరమాత్మ ఆ కాలాఖ్య శక్తి, ఆ కాలస్వరూపిణి కాళరాత్రి స్వరూపిణి అమ్మవారిని తనను మేల్కొల్పవలసిందిగా, అనగా కృత, త్రేత, ద్వాపర, కలియుగ 4 యుగాలు కలిసి ఒక మహాయుగం అయితే, అటువంటి మహాయుగాలు 1000 అయితే రాత్రికాలం అయిపోతుంది. అలా అయిపోయిన తర్వాత తను మేల్కొల్పవలసింది అని చెప్పి యోగ నిద్రలోకి ప్రవేశించారు పరమాత్మ. అటువంటి ఆ పరమాత్మ గురించి మనకిప్పుడు చెప్పబోతున్నారు. చతుర్యుగాణాం చ సహస్రమేవం త్వయి ప్రసుప్తే పునర్ అద్వితీయే కాలాఖ్యశక్తి ప్రథమ ప్రబుద్ధ ప్రాబోధయత్వాం కిల విశ్వనాథ. విశ్వనాథ విశ్వమునంతా ధరించి ఉన్నాడు, విశ్వానికి నాథుడుగా ఉన్నాడు. ఓ పరమాత్మ, నువ్వెవరివి? ఈ విశ్వాన్నంతా కూడా నీ యొక్క గర్భంలో ధరించి ఉన్నావు, విశ్వానికి అతీతంగా ఉన్నావు, విశ్వంలో విశ్వనాథుడిగా ఉండి రక్షణ పోషణ చేస్తున్న, స్థితి సంహారం తిరోధానం అనుగ్రహం అనే పంచకృత్యాలు చేస్తున్న ఓ పరమాత్మ, నీవు చతుర్యుగాణాం చ సహస్రమేవం ఏవం ఈ విధంగా చతుర్యుగాణం అంటే కృత, త్రేత, ద్వాపర, కలియుగ 4 యుగాలు కలిసిన మహాయుగాలు, అటువంటి సహస్రం 1000 అయిపోయిన తర్వాత త్వయి నీవు నీ యొక్క ప్రసుప్తే ఆ యొక్క తే నీ యొక్క నిద్రా సమయం అంతా కూడా, యోగ నిద్రా సమయం అంతా కూడా పునః అద్వితీయే నువ్వు ఒక్కడివే ఉన్నావు. ద్వితీయ అద్వితీయ అంటే ఇంకోది రెండోది లేదు, నువ్వు ఒక్కడివే ఉన్నావు. విశ్వానికి విశ్వం అంతటినీ నేను ధరించి నువ్వు ఒక్కడే విశ్వనాథుడివే ఒక్కడివే ఉన్నావు, నువ్వు ఇంకెవరు లేరు. అటువంటి ఓ పరమాత్మ కాలాఖ్య శక్తి, నీ యొక్క కాలాఖ్య శక్తి కాలస్వరూపిణి ఏంటి, ఆ కాళరాత్రి స్వరూపిణి అమ్మవారు, ఆ అమ్మవారు నువ్వేం ఆజ్ఞాపించావు?
ఎప్పుడైతే రాత్రికాలం పూర్తవుతుందో, పగటికాలం మొదలవుతుందో అప్పుడు నిద్ర లేపవలసిందిగా చెప్పావు కదా. ఆ విధంగా ఆమె ఎలా ఉంది? ప్రథమ ప్రబుద్ధ. ఆమె మొదటి నుంచి, అంటే ఈ రాత్రికాలం మొదలైనప్పటి నుంచి కూడా ఆమె మేల్కొనే ఉంది. ఎందుకు? నీలో యోగ నిద్రలో ఉన్న నిన్ను గమనిస్తూ ఆమెగా ఉన్నది. అటువంటి ఆ తల్లి ఏం చేసింది? ప్రబోధయ త్వాం, త్వాం నిన్ను నిద్రలేపింది కదా, కిల నిద్రలేపింది కదా స్వామి. ఓ స్వామి, నీ లీల ఎంత గొప్పదో చూడు. నీవే సృష్టించే సృష్టినంతా నీలో లయం చేసుకున్న నీవు, నీకు నిద్ర లేపడానికి కోసంగా నీ యోగ నిద్ర నుంచి లేపడానికి, యోగ నిద్ర పరిపూర్ణమైన జ్ఞాన స్వరూపంతో ఉన్న నీ యోగ నిద్ర నుంచి నిన్ను మేలుకొల్పడానికి కోసంగా ఆ కాలాఖ్య శక్తిని ఏర్పాటు చేసావు, ఆజ్ఞాపించావు. ఆ తల్లి ఆమె మేలుకొని ఉండి నిన్ను మేలుకొల్పింది. ఆ విధంగా నిద్రలేచావు కదా స్వామి. లేచి విబుధ్య చ త్వం జగద్ జలగర్భశాయిన్ విలోక్య లోకాన్ అఖిలాన్ ప్రలీనాన్ తేష్వేవ సూక్ష్మాత్మతయా నిజాంతః స్థితేషు విశ్వేషు దదాధ దృష్టిం. స్వామి, ఆ విధంగా నువ్వు మేల్కొనిన తర్వాత విబుద్ధ్య మేల్కోగానే త్వం నీవు జలగర్భశాయిన్, ఎక్కడున్నావు నువ్వు? నీవంతా అంతా సృష్టినంతా నీలో లయం చేసుకున్న తర్వాత నీవే జలాన్ని సృష్టించి ఆ జలంలో శేషపాన్పు వేసుకొని అందులో పవళించావు కదా ఓ స్వామి. ఆ జలగర్భశాయి అయిన ఓ స్వామి, విలోక్య లోకాన్ అఖిలాన్ ప్రలీనాన్, నీలోనే ప్రలీనాన్ కలిసిపోయినటువంటి ఆ యొక్క విశ్వాన్ని అంతటినీ కూడా లోకాన్ అఖిలాన్ సర్వలోకాలు నీలో కలిసిపోయి ఉంటే ఆ లోకాన్నింటినీ ఒక్కసారి విలోక్య చూచావు దత్వామి. చూసేసరికి అంటే నిద్ర లేచాడు, లేయంగానే తనలోనే ఉన్న ఆ యొక్క సమస్త లోకాలంటిని ఒక్కసారి ఒక చూపు, ఆయనకేం పూర్తి కళ్ళు తెరిచి చూడాలా, కడగంటి చూపు చాలు, చూశాడు. తేష్వేవ ఆ యొక్క నీలోంచి వచ్చినట్టు కలిసిపోయిన ఆ యొక్క లోకాలన్నీ కూడా సూక్ష్మాత్మతయా నిజాంతః, ఎలా ఉన్నాయి అవి నీలో? ఎలా ఉన్నాయి? సూక్ష్మ స్థితిలో ఉన్నాయి. అవన్నీ కూడా అన్ని నీలో కలిసిపోయినాయి. పంచభూతాలపై పంచతన్మాత్రల్లో, పంచతన్మాత్రలపై అహంకారంలో, అహంకారంపై మహత్తులో, మహత్తుపై మాయలో, మాయపై పరమాత్మలో కలిసిపోయింది. ఆ విధంగా అన్ని ఏమైపోయినాయి? సూక్ష్మం అయిపోయినాయి. చాలా తక్కువ ప్రదేశాన్ని ఆక్రమించే అంత సూక్ష్మంగా తయారైపోయినాయి, అణువుల రూపంలో మారిపోయినాయి. అవన్నీ కూడా సూక్ష్మాత్మతయా నిజాంతః నీలో కూర్చో ఉన్నాయి అవన్నీ. అవన్నీ స్థితేషు విశ్వేషు స్థిరంగా కూర్చొని నీలోనే ఉన్నటువంటి అవన్నీ కూడా దధాద దృష్టిం, ఒక్కసారి నీ చూపుని ప్రసరింపజేసావు కదయ్యా వాటన్నింటి మీద ఓ స్వామి. ఎప్పుడైతే ఆ కాళరాత్రి స్వరూపంగా ఉన్న అమ్మవారిని నిద్రలేపగానే నీవు నీలో ఉన్న సకల లోకాలన్నింటినీ ఒక్కసారి దర్శించావు, చూచావు. చూసిన తర్వాత ఏం చేస్తున్నావు? నీ దృష్టిని ప్రసరింపజేసావు. ఎలా? అన్ని నీలో కలిసిపోయినవన్నింటినీ కూడా ఒక్కసారి దృష్టిని ప్రసరింపజేసి చూశావు కదా. చూచి తతః త్వదీయాత్ అయి నాభిరంధ్రాత్ ఉదంచితం కించన దివ్య పద్మం నిలీన నిశ్శేష పదార్థమాల సంక్షేప రూపం ముకుళాయమానం. స్వామి ఎలా ఉంది నీ యొక్కలోంచి వచ్చిన నీ యొక్క నీలో కలిసిపోయినట్టు ఆ విశ్వమంతా ఏమైపోయింది? తదహ త్వదీయ నీ యొక్కటి అయి, అయి అంటే స్వామి. స్వామి ఎందుకంటున్నారు? సకలము స్వాధీనంలో ఉంచుకున్నవాడు, సకల జగత్తంతా కూడా తనలో స్వాధీనంలో పెట్టుకున్నాడు. తన చేతిలో ఉన్న అన్ని అధికారము ఆయన మీద ఆయనకే ఉంది. అన్నిటినీ పోషించేది, రక్షించేది అన్నీ ఆయనే. కాబట్టి స్వాధీనంలో పెట్టుకున్నాడు అందుకనే స్వామి. తతః త్వదీయ నాభిరంధ్రాత్, అప్పుడు నీ యొక్క నాభి, నీ యొక్క బొడ్డు స్థానం నుంచి, ఆ రంధ్రం నుంచి ఉదంచితం మొలకెత్తింది. కించన దివ్య పద్మం, ఒక దివ్య ప్రకాశ శక్తి గలది, స్వయం ప్రకాశ శక్తి గల ఒక పద్మము మొలకెత్తింది. ఎక్కడ? నీ యొక్క నాభిరంధ్రంలో. నిలీన నిశ్శేష పదార్థమాల, నీలో కలిసిపోయిన ఏమున్నాయి? నిశ్శేష, అసలు శేషం అనేది లేకుండా సమస్త పదార్థాలన్నీ కూడా, సమూహం అంతా కూడా నీలో లీనమైనవన్నీ కలిసి సంక్షేప రూపం, అవన్నీ చాలా సూక్ష్మ రూపంతో కలిసి ఆ పద్మంలో ఉన్నాయి. మొత్తం అన్ని లోకాలు, అన్ని పదార్థాలు, అన్ని విశ్వంలో ఉండే ప్రతిదీ, ఈచ్ అండ్ ఎవరి బిట్ అన్నీ కూడా ఆ పద్మంలో ఉన్నాయి. ఆ పద్మం ఎలా ఉంది? ముకుళాయమానం. కానీ ఆ పద్మం వికసించలేదు. కించన ముకుళాయమానం, బయటకు వచ్చింది అంటే మొగ్గలాగా వచ్చింది, విచ్చుకోలేదు. మొగ్గలాగా ఆ యొక్క పరమాత్మలో నుంచి, నాభిరంధ్రం నుంచి ఆ పద్మము ముకుళ మొగ్గ, ఆ పద్మం యొక్క మొగ్గ బయటకు వచ్చింది. ముకుళాయమానం కించిత్, కించన దివ్య పద్మం, అది కూడా దివ్యమైంది, సామాన్యమైన పద్మం కాదు అది. ఆ అన్ని లోకాలు ఏ విధంగా ఆయన గర్భంలో ఉన్నాయో అవన్నీ కలిసి ఒక పద్మ రూపంలో ఆ పద్మం కూడా విచ్చుకోకుండా మొగ్గలాగా ఉన్న దాంట్లోంచి అన్ని దాంట్లో కూర్చొని బయటకు వచ్చింది. ఆ పద్మం ఆయనలోంచి మొలచింది. ఎక్కడ? నాభిరంధ్రాత్, ఆయన నాభిస్థానం నుంచి వచ్చింది ఆ పద్మం.
తదేతత్ అంభోరుహ కుడ్మలం తే కళేవరాత్ తోయపథే ప్రరూఢం బహిర్నిరీతం పరిత స్ఫురద్భిః స్వధామభిర్ధ్వాంతమలం న్యకృంతంత్. ఏం చెప్తున్నాడు స్వామి? ఏమయ్యా నీ మహిమ? అంతా సమస్త విశ్వంలో ఉండే పదార్థం అంతా కలిసి ఆ యొక్క చిన్న పద్మంలాగా, పద్మం ముకుళించిన పద్మం, అది కూడా పద్మం కూడా మొగ్గలాగా ఉంది. ఆ మొగ్గలోనే అంతా సమస్తము సూక్ష్మ రూపంలో కూర్చొని నీలోంచి బయటకు వస్తుంది. ఎలా వస్తుంది? తదేతత్ నీలో నుంచి వస్తుంది. ఎలా? ఆ నాభిరంధ్రం నుంచి. అంభోరుహ కుడ్మలంతే, ఆ పద్మము ఆ నీటిలో పుట్టింది. అది అంతా జలమయంగా ఉంది, ఆ నీటిలోంచి వస్తుంది. అది వస్తూ కళేవరాత్ నీ యొక్క శరీరంలోంచి బయటకు వస్తుంది. వచ్చి తోయపదే ప్రరూఢం, అది బయటకు వచ్చేసింది. వచ్చి బయటకు వచ్చి ఆ యొక్క నీళ్ళలోంచి బయటకు వస్తుంది. తోయపదే తోయ నీటిలోంచి బయటకు వస్తుంది. వస్తూ బహిర్నిరీతం బయటకు వచ్చేసింది. బాగా ముకుడించిన మొగ్గ బయటకు వచ్చేసింది. వచ్చేసి పరితస్ఫురద్భిహి, అది ఎలా ఉంది? బయటకు వచ్చేసి వెలిగిపోతుంది కాంతితో, అమిత కాంతితో ఉంది అది. ఆ పద్మము, ఆ పద్మం మొగ్గ అమిత కాంతితో ఉందట. అది ఎలా ఉంది? స్వధామభిర్ధ్వాంతమలం, అంతా చీకటి ఆవరించింది. ఆయన అన్ని ఆపేశాడు, సూర్యచంద్రులు ఎవరు లేరు, అంతా కలిపి దానిలో కలిపేసుకోన్నాడు కదా. అటువంటిది పంచభూతాలు ఆయన వెళ్ళిపోయినాయి కదా, కాబట్టి అంతా చీకటి జలమే ఉంది, ఇంకేం లేదు. అలాంటిది ఒక్కసారి పద్మంలో ఆ మొగ్గ బయటికి రాగానే దాని యొక్క కాంతి వెదజల్లబడింది. ఒక చుట్టూ అంత అన్ని దిక్కులకు వ్యాపించేసింది. ఒక్కసారిగా వ్యాపించగానే ఏమైపోయింది? అక్కడ దాకా ఉన్న ద్వాంతం, ఆ చీకటి అంతా కూడా కృంతత్ ఒక్కసారిగా పటాపంచలైపోయింది. ఆ చీకటి మొత్తం తొలగిపోయింది. అంత ఆవరించున్న ఆ చీకటి అంతా కూడా ఏమాత్రం లేకుండా అయిపోయింది. జలంలోంచి బయటకు వచ్చింది, పరమాత్మ యొక్క నాభి నుంచి బయటకు వచ్చింది, నాభి నుంచి వచ్చి నీటిలోంచి బయటకు వచ్చేసింది. నీటిలోంచి తామర మొగ్గ వస్తుంది. అలాగ వచ్చి ఆ పద్మం బయటకు వచ్చి మొగ్గ వచ్చి ఆ మొగ్గ తనలో ఉన్న కాంతితో, దివ్య కాంతితో ఆ దివ్య కాంతిని వెదజల్లింది. వెదజల్లంగా అన్ని దిక్కులకు వ్యాపించింది. ఆ వ్యాపించిన కాంతి వల్ల అక్కడ ఉండే చీకటంతా కూడా పటాపంచలైపోయింది. అంత గొప్పగా వచ్చిందయ్యా నీ నాభిరంధ్రంలో నుంచి ఆ పద్మం అని వర్ణిస్తున్నారు నారాయణ భట్టతిరి గారు. సంపుల్లపత్రే నితరాం విచిత్రే తస్మిన్ భవద్వీర్య ధృతే సరోజే స పద్మజన్మ విధిరావిహి ఆసీత్ స్వయం ప్రబుద్ధాఖిల వేదరాశి. స్వామి ఏమయ్యా నీ మహిమ ఎంత గొప్పది.
అంత విశ్వమా, అంత విశ్వంలో నీ జఠరాగ్నిలో చేరిందా, నీ ఉదరంలో చేరిందా, చేరింది కాస్త పద్మంగా మారిందా, బయటికి వచ్చిందా, ఆ వచ్చిందంతా కాంతిని వెదజల్లిందా, తర్వాత ఏమైంది? అది సపుల్లపత్రే, బాగా అది రేకులు విచ్చుకుంది. ఒక్కసారిగా ఆ పద్మం విచ్చుకుందట. నితరాం బాగా అతిశయంగా చాలా గొప్పగా వికసించేసింది. చూస్తూ ఉండంగానే విచిత్రే, చాలా చిత్రంగా ఆశ్చర్యకరంగా అట్లా ముడుచుకో ఉన్న పద్మం కాస్త వికసించడం మొదలుపెట్టేసింది. ఆ రేకులన్నీ విచ్చుకున్నాయి ఒక్కసారిగా. తస్మిన్, దాంట్లో ఏముంది? భవన్ భవద్వీర్య సరోజే, ఆ సరోవరంలో పుట్టినట్టు ఆ పద్మంలో ఏముంది? భవద్వీర్యం ధృతే, ఆ పద్మం ఏం ధరించి ఉంది? నీ యొక్క యోగ శక్తిని అంతా ధరించి ఉంది. నీ యోగ మాయా శక్తినంతా, నీ పరాక్రమాన్ని, నీ యొక్క శక్తినంతా కూడా పుంజుకొని అది బయటికి వచ్చి వికసించిందయ్యా ఆ పద్మం. ఓ పరమాత్మ, ఏమయ్యా నీ అద్భుతం! అందుకనే విచిత్రే అని చెప్తున్నాడు. చాలా చిత్రంగా చూస్తూ ఉండగానే నీ శరీరంలోంచి, నీ నాభిలో నుంచి వచ్చిందా, నీటిలోంచి బయటికి వచ్చిందా, వచ్చింది కాస్త వికసించిందా, వికసించడంగా చీకటి తొలగిపోయిందా, తొలగిపోవడంతో పాటు చాలా అద్భుతంగా వికసించింది. అది కూడా ఎలా? నీ యొక్క శక్తితో వచ్చేసింది. వచ్చి స పద్మజన్మ విధి విధిరావిహి, ఆ బ్రహ్మదేవుడు బ్రహ్మరూపాన్ని నువ్వు పొందావు. ఆయన ఎక్కడి నుంచి వచ్చాడు? ఆ పద్మం నుంచి వచ్చాడు. వచ్చి స పద్మజన్మ, పద్మంలోంచి పుట్టాడు కాబట్టి పద్మజన్మ, పద్మగర్భుడు ఆయన. స్వయం ప్రబుద్ధాఖిల వేదరాశి ఆసి, ఆయన దేంట్లో వచ్చాడు? ఆ వేదాలలో ఉండే మొత్తం ఆ జ్ఞానాన్నంత ముందు చెప్పాడు కదా బ్రహ్మదేవుడు, అడిగాడు కదా, సృష్టి చేయమన్నావయ్యా, నేను మాత్రం సంపూర్ణ జ్ఞానాపాదాయం ముందు చెప్పాడు కదా, నాకు జ్ఞానం సంపూర్ణ జ్ఞానం కావాలి, అది కూడా అహంకారం లేకుండా, మమకారం లేకుండా, మాయ లేకుండా ఉండే జ్ఞానం కావాలని అడిగాడు కదా బ్రహ్మదేవుడు. ఆ విషయంగా అది చెప్తున్నాడు. సంపూర్ణమైన జ్ఞానం వేదాల్లో ఉండే అర్థంతో సహా ఆ దాంట్లో ఉండే జ్ఞానం అంతా పొంది ఆ బ్రహ్మదేవుడు ఆ పద్మంలోంచి వచ్చాడు. వచ్చి ఆ బ్రహ్మరూపంలో ఎవరు వచ్చారు? నువ్వే వచ్చావు. వచ్చి ఆ సీత్ ఆ పద్మంలో కూర్చున్నాడు. అక్కడ కూర్చున్నాడు ఆ బ్రహ్మదేవుడు. కాబట్టి అది కూడా ఎలా జరిగింది? ఇవంతా ఈ కార్యక్రమం అంతా ఎలా జరుగుతోంది? నీలోంచే పద్మం వస్తోంది, నీకు నీలోంచే మొగ్గొచ్చింది, మొగ్గొచ్చి వికసించింది, వికసించి చీకటి తోలిచ్చేసింది. అటువంటి ఆ మొగ్గలోంచే ఆ నీ రూపంతోనే బ్రహ్మదేవుడు పుట్టాడు. పుట్టినవాడు దాంట్లో సకల శాస్త్రముల యొక్క జ్ఞానమంతా సముపార్జించుకొని వేదంలో ఉండే సంపూర్ణమైన జ్ఞానాన్ని పొంది వచ్చి కూర్చున్నాడు దాని మీద.
కాబట్టి ఈ విధంగా ఆ బ్రహ్మదేవుడు ఆ పద్మంలోంచి ఆవిర్భవించి ఆ బ్రహ్మరూపంలో వచ్చి నువ్వే, నీ అనుగ్రహంతోనే ఇవన్నీ జరుగుతున్నాయి. మొట్టమొదటి కార్యక్రమం నీ నుంచే జరుగుతుంది కదా. నీ యొక్క కాళరాత్రి నిద్రలేపడం ఏంది, లేపింది కాస్త నీవు కాస్త కళ్ళు తెరిచి చూడడం ఏంది, నీ చూపుతోనే ఇంత మార్పు వచ్చేసింది. ఒక్కసారి నీ దృష్టి ప్రసరింపజేయగా నీ కడగంటి చూపు చాలయ్యా, ఇంత విశ్వానికి ఆవిర్భావం జరుగుతోంది. కాబట్టి ఓ స్వామి, ఈ విధంగా ఈ ప్రళయానంతర జగత్ సృష్టి ఎలా జరిగింది అనే విషయాన్ని ఇంతదాకా వర్ణించి చివరి శ్లోకంలో పరమాత్మను స్తోత్రం చేస్తున్నారు నారాయణ భట్టతిరి గారు. ఇది అద్భుతమైన విషయం. అస్మిన్ పరాత్మన్ నను పద్మకల్పే త్వం ఇత్థం ఉత్తాపిత పద్మయోని అనంత భూమా మమ రోగరాశిం నిరుంధి వాతాలయవాస విష్ణో అని పిలుస్తున్నాడు. వాతాలయవాస, ఆ వాయుపట్న పురవాసేనుడు, ఓ గురువాయూరప్ప విష్ణో, విశ్వమంతా వ్యాపించినవాడా, నీకు అసాధ్యమేముంది స్వామి. అస్మిన్ పరాత్మన్, ఎటువంటి వాడివి ఈ విధంగా ఈ జగత్ సృష్టిని చేయడానికి ఆ పద్మరూపంలో వచ్చి ఆవిర్భవించిన ఓ స్వామి పరాత్మన్, అన్నింటినీ మించిపోయిన పరమైన వాడివి, ఆత్మస్వరూపాన్ని అటువంటి వాడివి. నన్ను పద్మకల్పే, అదే పద్మకల్పంగా, అంటే పగటి కాలం మొదలైంది, అదే పద్మకల్పంగా మొదలైంది. కల్పం అంటే పగటి కాలం. త్వం నీవే, ఇత్థం ఈ విధంగా, ఉత్తాపిత పద్మయోని ఆ పద్మంలో నుంచి ఆ బ్రహ్మదేవుణ్ణి ఆవిర్భవింపు చేశావా, ఆ బ్రహ్మదేవుడికి సంపూర్ణమైన జ్ఞానంతో ఆవిర్భవింపు చేశావు. అంటే సృష్టి చేయాల్సింది చేయడానికి ఎంతెంత కావాలో జ్ఞానం, అంత సంపూర్ణమైన జ్ఞానంతో ఆ బ్రహ్మదేవుని రూపంలో నువ్వే ఆవిర్భవించావు. ఈ విధంగా వచ్చిన ఓ స్వామి, నేను కోరుకుంటున్నాను ఏమని, అనంత భూమా, ఓ స్వామి అనంతమైన శక్తి సామర్థ్యాలుగా సర్వజ్ఞుడివి, భగవంతుడివి, అటువంటి ఓ స్వామి, ఈ చరాచర సృష్టిని సృష్టించగలంటి గొప్ప మహిమగల ఓ స్వామి, మమ రోగరాశి, నా రోగాన్ని కూడా నిరుంధి తొలగించవయ్యా. ఇంతకంటే ఏమడుగుతాను స్వామి? ఆ బ్రహ్మదేవుడు ఇంత ఘనకార్యం సాధించడానికి, ఆయన సంపూర్ణ జ్ఞానం పొందడానికి, ఆయన పద్మంలో కూర్చోడానికి కారణం నీ అనుగ్రహమే కదూ. కాబట్టి నేను కూడా నీ అనుగ్రహాన్ని ఆశిస్తున్నాను. కాబట్టి నీ అనుగ్రహంతో నాకేం కావాలి? నాకు నా రోగం తొలగాలి. రోగం తొలగితేనే కదా నేను నీ గురించి ఆరాధించగలుగుతాను తండ్రి. కాబట్టి నాకు అడ్డం వస్తోంది నా యొక్క శరీరం యొక్క బాధ, కాబట్టి పీడించబడుతున్నాను, దీన్ని తొలగించవయ్యా అని చెప్పి ఇంత వినయంగా, ఇంత బాగా మన కళ్ళకు కట్టినట్టుగా మనం ఇప్పుడు ప్రత్యక్షంగా ఆ బ్రహ్మ రావడాన్ని దాన్ని చూస్తున్న రకంగా వర్ణించారు. అది అద్భుతమైన విషయం. భాగవతంలో ఉండే విషయమైనా కూడా 13 శ్లోకాల్లో మన కళ్ళకు కట్టినట్టుగా, అంటే కావ్యం దర్శింపజేస్తున్నాడు, దృశ్య కావ్యంగా చూపిస్తున్నాడు. అది గొప్పతనం.
మన అందరం కూడా అక్కడికి వెళ్ళి మన బ్రహ్మ రావడం, ఆయనలోంచి ఆ పద్మం రావడం, మొగ్గగా రావడం, మొగ్గ వికసించడం, వికసించి ఆ చీకటి తొలగించడం, మరి దాంట్లో నుంచి ఆ బ్రహ్మదేవుడు రావడం, ఆ బ్రహ్మదేవుడి రూపంలో ఆయన వచ్చే సంపూర్ణ జ్ఞానం ఇవ్వడం, ఇవంతా మన కళ్ళ ముందు దర్శింపజేశాడు. పైన స్తోత్రం చేశాడు. చివరి శ్లోకమే అద్భుతమైన విషయం. ఇది ఎన్నిసార్లు పారాయణ చేసుకుంటే అంత ఆరోగ్యం ప్రసాదిస్తుంది ఈ శ్లోకం, అంత అద్భుతమైంది ఈ శ్లోకం. అస్మిన్ పరాత్మన్ నను పద్మకల్పే త్వం ఇత్థం ఉత్థాపిత పద్మయోని అనంత భూమా మమ రోగరాశిం నిరుంధి వాతాలయవాస విష్ణు. విష్ణు విశ్వమంతా వ్యాపించిన వాడా, వ్యాపించేవాడివి ఒక రూపంతో వస్తున్నావు. ఎక్కడ? బ్రహ్మదేవుడి రూపంలో వచ్చి కూర్చున్నావు ఈ విశ్వాన్ని తయారు చేయడం కోసంగా, విశ్వాన్ని స్థితికారుడివి రక్షించడం కోసంగా, స్థితి సృష్టి ఆయన, స్థితి నువ్వు చేయడం కోసంగా కూర్చున్నావు. అటువంటి ఓ స్వామి, అస్మిన్ పరాత్మన్ నను పద్మకల్పే త్వం ఇత్థం ఉత్థాపిత పద్మయోని అనంత భూమ మమ రోగరాశిం నిరుంధి వాతాలయ వాస విష్ణు అని ఈ విధంగా నారాయణ భట్టతిరి గారు అద్భుతంగా ఈ ప్రళయానంతర జగత్ సృష్టి అని 8వ దశకంలో ఇంత అద్భుతంగా మనకు సృష్టి ఏ విధంగా ఆ బ్రహ్మదేవుడి యొక్క ఆయుష్ 100 ఏళ్ళు ఎలా ఉంటుంది, అతని యొక్క రోజు ఆ రోజు కాలంలో పగటి కాలానికి రాత్రి కాలంలో ఉండే వ్యత్యాసం, రాత్రి కాలంలో కాళరాత్రి రూపంలో ఉండే అమ్మవారు నిద్రలేపడం, ఇన్ని విషయాలు ఈ యొక్క దశకంలో మనకు సంపూర్ణంగా కళ్ళ కట్టినట్టుగా వర్ణించి చివరి శ్లోకంతో పరమాత్మను స్తోత్రం చేయడంతో మనకు 8వ దశకం పూర్తయింది. సర్వత్ర గోవిందనామ సంకీర్తనం గోవింద గోవింద.